Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మెంతాకు పలావ్. ఎప్పుడు మెంతాకుతో పప్పు పచ్చళ్ళు ఏం చేశారులేండి, ఒక్కసారి మెంతాకుతో ఇలా పలావ్ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంచ్ బాక్స్లోకి కానీ డిన్నర్కి కానీ ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే ఈ మెంతాకు పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను, మీరు కావాలి అంటే బిర్యానీ రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని రైస్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక అర్ధగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి,
సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్లంత ఎండు కొబ్బరి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఒక చిలిపి ప్రశ్న: ఒక పక్క తింటూ ఒక పక్క కక్కుతాడు, ఏమిటది? ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆనియన్ ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక టొమాటోను యాడ్ చేసుకొని టొమాటో మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టొమాటో బాగా మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని ఆయిల్లో మసాలా కలిసే విధంగా కలుపుకొని 2 are 3 seconds మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట మెంతాకును యాడ్ చేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న ఒక 3 టేబుల్ స్పూన్లంత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మెంతాకును మగ్గించుకోవాలి. మనం తీసుకునే రైస్ని బట్టి మెంతాకును యాడ్ చేసుకోండి. మెంతాకు కనుక కాస్త ఎక్కువైతే పలావ్ అనేది చేదెక్కుతుంది. ఈ విధంగా మెంతాకు మొత్తం బాగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని మసాలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మసాలా రైస్కు పట్టే విధంగా ఉంచుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల రైస్కి 4 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకునే రైస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్ని కనుక తీసుకుంటే ఒక కప్పుకి కప్పున్నర వాటర్ని యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని రైస్ను ఉడికించుకోవాలి. ఇప్పుడు మెంతాకు పలావ్లోకి పచ్చిమిర్చి టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని 10 లేదా 11 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 3 టొమాటోస్ని యాడ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని 4 లేదా 5 వెల్లుల్లిని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టొమాటోస్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపుకొని పూర్తిగా చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ చింతతొక్కుని యాడ్ చేసుకోవాలి. కొంచెమైనా దీన్ని ఉప్పు తొక్కని కూడా పిలుస్తారు. ఇది ఉంటే కనుక యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే స్కిప్ చేసేసేయండి. ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు గింజల్ని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక 2 లేదా 3 వెల్లుల్లిని యాడ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చళ్ళలోకి యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఆలోపు చూడండి రైస్ కూడా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతాకు పలావ్ రెడీ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.